Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్తో అయితే పకోడా అయితే చేస్తాను. అది ఎలాగో తెలుసా? రోట్లో దంచి మరీ ఎలాంటి పిండి లేకుండా చికెన్ పకోడా అయితే చేసి చూపిస్తున్నాను. ఇంకా దాని పేరైతే నాకు పూర్తిగా తెలీదు, మా అక్క అయితే చేసింది ఒకసారి. ఇంకా అందుకోసం అనేసి బాగుంది, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదని చెప్పి చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఏమేమి తీసుకున్నానో తెలుసా? చికెన్ అయితే తీసుకున్నాను. ఇది ఎంతో తెచ్చిన దాంట్లో కొంచెం అయితే తీసి పక్కకు పెట్టేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కారం, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, సాల్ట్. ఇంకా అది మీరు తీసుకునే దాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం పదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లోనే దంచుకోవచ్చు. కొంచెం మనకి ఎట్లయినా బద్ధకం కదా మనకి ఇప్పుడు కాలం వాళ్ళకి దంచాలంటే, ఇంక అందుకోసం అనేసి ఇంకా దాని ముందే మిక్సీలో వేసి పెట్టుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అట్లా దంచేద్దాం. అన్నీ కడిగి పెట్టేసి ఇలా దంచుకొని కొంచెం ఇప్పుడు ధనియాల పొడి, ఎండు కొబ్బరి, సాల్ట్. ఇప్పుడు ఈ మూడైతే వేసుకొని దంచుకుందాం. మరొకసారి పిండి అయితే ఏది అవసరం లేదు. ఎండు కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. రోట్లో దంచినవి ఏదైనా కానీ టేస్ట్ బాగుంటాయి. రోట్లో చికెన్ అంటే ఇంక ఎలా ఉంటుందో మీరే కనుక్కోండి, టేస్ట్ మటుకు బాగుంటుంది. ఇలా మెత్తగా దంచేసుకుందాము. సాల్ట్ లావు ఉప్పు వేసినాం కాబట్టి మెత్తగా కావాలన్నమాట. ఇవి కూడా మెత్తగా అయిపోయిన తర్వాత చూసారు కదా, మెత్తగా అయితే అయినాయి. ఇప్పుడైతే చికెన్ ఉంది కదా, కడిగి పెట్టుకున్న చికెన్ అయితే కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి. ఈ చికెన్ అనేది మనకు బాగా మెత్తగా కావాలన్నమాట. మొత్తం ఒకేసారి వేస్తే ఒక్కోటి మెత్తగా కాదు కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుందాం.
మొత్తం అయితే ఇంకా వేసేసాను. మొత్తం వేసుకొని అయితే దంచుకుందాం బాగా. అన్నీ మెత్తనివే తీసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ట్రై చేస్తాను కాబట్టి కొంచెం దాని మీద ప్రయోగం అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంది, తిన్నాను కాబట్టి ట్రై చేద్దామని. రోట్లో దంచాలంటే మనకు ఓపిక ఉండదు. మా అమ్మ అన్నట్టు నిజమే, దంచలేం. మా అమ్మ అని ఇంతకుముందు రోట్లో దంచడం కష్టమే. మా అత్త వింటే మా అత్త దంచుతుండే, మా అత్త అయితే ఊరిపోయింది. ఇప్పుడు ఇట్లా అదైతే రోట్లో దంచి చేస్తారు కదా, ఒకటి పేరు ఏదో ఉంది మా ఆయన చెప్పడం. రోట్లో దంచుకొని ముద్దలు కట్టుకొని ఇట్లనే లివర్ ఏదో అంటే రక్తం ఏదో. కొత్తిమీర కూడా వేస్తాను, ఎందుకంటే మెదుగుతుంది. కొంచెం వేసుకోండి. పొట్టేలు పొట్టేలు చేసుకొని ఇట్లా ఏదో దంచుకొని చేసుకుంటారు, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇట్లా రోట్లో దంచుకొని చిన్నప్పుడు బాగా తిన్నా. కొత్తిమీర కూడా వేసినాను. వేసుకొని బాగా మెత్తగా దంచుకుందాము. పెద్దోళ్ళకి బాగా ఓపిక దంచడం, శాతగానోళ్ళు మిక్సీ పట్టుకోవాలా. ఇట్లా దంచితే ఇంకా మెత్తగా అయితే అవుతుంది చూడు. మిక్సీ మిక్సీ పట్టుకొని చేసుకునే వాళ్ళు మిక్సీ పట్టుకుంటారు. దంచితే టేస్ట్ బాగుంటుంది.
రోజు ఇట్లా దంచి చేస్తే కదా టేస్ట్ ఉండేది. కొంచెం మిక్సీ పడతావా టేస్ట్ ఉండవు, ఏముండవు.
అవునా? అబ్బా నేను చేసే టేస్ట్ ఉండవా?
ఇట్లా రోట్లో దంచి చేస్తే అమ్మమ్మలు నానమ్మలు చేసిన టేస్ట్ వస్తుంది.
చూడు ఇంకా అయిపోయా.
మా అమ్ముంటే మా అమ్ముంటే బాగా దంచుతుండే. మా అమ్మ ఊరికి పోయింది, ఈరోజు నీకు పని పడింది. రోట్లో దంచిన చికెన్తో పకోడానా?
ఇప్పుడు కారము టేస్ట్కి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు కారం నేనైతే ఇంకా మాకు రుచికి తగినట్టు వేసుకుంటున్నాను. వేసుకొని దంచుకుందాం. కొంచెం అంటే కొంచెమే పసుపు వేస్తున్నాను. వేసుకొని దంచేసుకుందాం. అతుక్కుపోతుంది. మొత్తానికి సాధించిన ఫ్రెండ్స్, రోట్లో దంచి ఫస్ట్ టైం దంచి మొత్తానికైతే మెత్తగా చేసేసినాను. మెత్తగా అయినాక అతుక్కుంటుంది అనమాట. అంటే మనకు మెత్తగా అయిందని అర్థం. ఇంకా ఉందో మెత్తగా అయింది కాబట్టి అతుక్కుంటుంది. ముక్కలు ముక్కలు ఉంటే అతుక్కోదు.
ఇప్పుడైతే ఇంకా మెత్తగా అయితే అయిందండి. ఇంకా ఓపిక లేని వాళ్ళు ఎట్లయినా మిక్సీలో పట్టుకోవచ్చు, లేకపోతే ఏమంటే టేస్ట్ రోట్లో బాగుంటుంది కదా, అందుకోసం అనేసి రోట్లో దంచుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. చూసారు కదా ముద్దలక్కు వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం చికెన్ పకోడా ఎట్లా వేసుకుంటామో చిన్న చిన్నగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. మన పకోడాకి వేయించుకుందాం. వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ అయితే వేడెక్కాలి. చూసారు కదా దంచుకున్నది. కావాలంటే మీకు రెడ్ కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ ఏది వేయలేదు, ఇంకా కారం ఒకటే వేసాను మన టేస్ట్కి తగ్గట్టు. ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఉండలు పట్టుకొని వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దాం. కొంచెం వేసి వేడైతే ఎక్కింది. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా వేసుకుందాం, లోపల బాగా కాలుతుంది అనమాట. ఇవి చూస్తుంటే గోబీలు ఉన్నట్లున్నాయి చికెన్ పకోడా. మీరు కావాలంటే ఎక్కువ వేసుకొని ఇంకేసుకోవచ్చు. ఇంకా మరి నూనె వాటర్ ఏది అస్సలు వేయకూడదండి, అలాగే వేసుకోవాలి దంచుకొని. మీరు కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. మరి నా చేతి చేసింది ఎలా ఉంటుందో చూడాలి, మా అత్త చేసింది అయితే బాగుండే. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, అసలు మనం ఏ పిండి వేయకున్నా కూడా బాగా అసలు ఆయిల్ నుంచి ఇట్లా విడిపోతున్నాయి, అతుక్కోవడం లేదు కింద. మీరు కావాలంటే కొంచెం కలర్ బాగా కనిపించాక ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, రెడ్ కనబడతాయి బాగా. ఎలాంటి పిండి లేదు అసలుకి. ఓకే, ధనియాల పొడి తక్కువ మసాలాలు, ఇంకా ధనియాల పొడి పొడి ఒకటే వేసింది, గరం మసాలాలు ఏది కూడా వేయలేదు.
మీకు ఇష్టం ఉంటే అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. సింపుల్గా చాలా ద రోట్లో దంచింది కాబట్టి ఇంక ఎట్లయినా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడంటే మిక్సీలు వచ్చినాయిలే మనకి, అప్పుడు వాళ్ళు ఎట్లా దంచేవాళ్ళో నాకు తెలియదు. నాకు దంచేసరికి చేతులు ఇంత ఇదైనాయి. మా అమ్మకు కూడా చెప్తారనమాట, బిల్డప్ దంచుతుంటేమా దంచుతుంటేమా అని. ఇప్పుడు దంచితే తెలుస్తుంది. కొంచెం చేంజ్ కావాలి కలర్. ఇప్పుడైతే ఇంకా అయినాయి చూడండి. తీసైతే ఇంకా ప్లేట్లోకి వేసుకుందాం. చూసారు కదా, సౌండ్ అయితే వస్తుంది, బాగా క్రిస్పీగా బాగుంటాయి. ఇంకా ఇలాగే సేమ్ మిగతాది కూడా వేసేసుకుందాము. ఇలాగే మిగతాది కూడా అయితే వేసేస్తున్నాను. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకోవాలి. ఇలాగే అన్నీ వేసేసుకుందాము. అన్నీ అయిన తర్వాత అయితే చూపిస్తాను మీకు మళ్ళీ. లాస్ట్ అండి. ఇంకా చూసారు కదా, మనం ఆయిల్ కొంచెమే వేసిన అంతే ఉంది, ఎక్కువ అయితే అస్సలు ఆయిలే పీల్చలేదు అనమాట. ఏ పిండి ఏది వేయకపోయినా ఆయిల్ అస్సలు పీల్చలేదు. ఇంకా ఇప్పుడైతే లాస్ట్ అనమాట. దాంట్లోకి పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను లాస్ట్లో. ఇంకా దాంతో పాటు తింటే టేస్ట్ బాగుంటుంది కదా. అందులోకి కరివేపాకు కూడా వేస్తున్నాను. అన్నీ వేసి ఫ్రై చేసేసుకుందాము. ఇంకా అవన్నీ మిరపకాయ కొరుకుతూ chicken pakoda తింటూ రోట్లో దంచిన, మీరు ఏం పేరు పెడతారో మీరైనా పేరు పెట్టండి దానికి. ఇది అప్పుడు కాలంలో మటన్ ఉంటుంది కదా, మటన్ దంచి పెట్టేవాళ్ళంట. ఇట్లా చికెన్ కంటే బాలింతలకి రోట్లో దంచి ఈ ప్రాసెస్లోనే మటన్ దంచి పెట్టేవాళ్ళంట. మేము మటన్ కొనలేం కాబట్టి చికెన్తో అయితే చేసుకొని తింటున్నాము. ఇంకా మనం ఎనిమిది వెయ్యి రూపాయలు ఆడబెడతాం మటన్ అని చెప్పి ఏదో చికెన్తో సరిపెట్టుకుంటున్నాము. అప్పట్లో ఇట్లా బాలింతలకు పెట్టేవాళ్ళు మటన్తో. లాస్ట్ ఇంక ఇది అసలు ఆయిల్ ఎక్కువ అసలు పీల్చనే పీల్చలేదు అసలుకి. చికెన్ పకోడానైనా పీల్చుకుంటుందేమో కానీ ఇది అస్సలు పీల్చుకోవడం లేదు. చాలా బాగా వచ్చినాయి. మా వాళ్ళైతే ఒక్కోటి ఒక్కోటి మా సంగ తీసుకొని పోతున్నారు. చిన్న చిన్న ఒకటి నోట్లో వేసుకుంటారు పోతారు. ఇక్కడ మా ఆయన వీడియో తీస్తూ మా ఆయన వేసుకుంటున్నాడు. మిరపకాయలు అయితే తీసేస్తున్నాను.
కరివేపాకు కూడా తీసి, కరివేపాకు ప్రస్తుతానికి లేదు, ఎక్కువ వేసుకొని తింటే కరివేపాకు బాగుంటుంది. ఇంకా ఉండేది ఊరికే అట్లా వేసేసాను. మిరపకాయలు అయితే పీల్చుకున్నాయి కానీ ఈ పకోడా అస్సలు పీల్చుకోలేదు. ఇప్పుడు మిరపకాయలు తీసినప్పుడు పడింది ఆయిల్ అయితే ఇది. ఈ మిరపకాయలు పీల్చుకున్నాయి కానీ ఆ పకోడా మటుకు అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు. ఒక్కసారి మటుకు ఇట్లా ట్రై చేయండి రోట్లో దంచుకొని, టేస్ట్కి టేస్ట్, ఆయిల్కి తక్కువ, టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్. రోట్లో దంచింది కాబట్టి ఇప్పుడు కాలం మనం తినాలి, అప్పట్లో రోట్లో దంచుకొని తినేది. ఇప్పుడు మనకు ఓపిక లేక నేను ఎందుకు దంచాక అమ్మ అబ్బా అంటే అంతే. అన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా ఆనియన్ పెట్టుకొని తినేద్దాం. ఇంకా ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయాయి రోట్లో దంచిన చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. తక్కువ ఆయిల్, అసలు చూడండి అసలు తక్కువ ఉంది ఆయిల్ మటుకు. ఈ మిరపకాయలు మటుకు బాగా పెంచుకున్నాయి ఆయిల్. ఏమంటే ప్లేట్ పెద్దగా అయింది, మా పిల్లలు మటుకు తీసుకొని తీసుకొని పోయినారు. ఈ ప్లేట్ నిండా అయితే ఎక్కువ చేసుకోండి మీరైతే, టేస్ట్ మటుకు ఇంకా చాలా బాగుంటుంది. మా ఆయన అయితే కొంచెం తెచ్చినాడు చికెన్ అని చెప్పి కొంచెం ట్రై చేశాను నేనైతే. చూసారు కదా, లోపలైతే పెట్టుకొని చూసారు కదా, బయట క్రంచీ క్రంచీగా లోపల సాఫ్ట్గా సౌండ్ వస్తుంది బాగా. చూసినా మీకు లేకుండా చాలా అంటే చాలా బాగున్నాయి. తక్కువ ఆయిల్, ఏ పిండి లేకుండా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఎక్కువ చేసుకొని ట్రై చేసుకోండి. నేను తక్కువ ఉంది కాబట్టి తక్కువ చేసిన. రోట్లో దంచుకొని మటుకు ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో రోట్లో దంచిన చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. చేసుకొని మీరు కూడా చికెన్ పకోడా తినేసేయండి. Bye friends.